Good afternoon friends. ఈరోజు మా లంచ్ అయితే చెప్పాను కదా, ఈరోజు హాస్పిటల్కి వస్తామని చెప్పి. మొన్న సోమవారం వచ్చాం, ఆ రోజు పని కాలేదు మేడం గారు లేక. మళ్ళా ఊరికి పోయి మళ్ళీ నిన్న మంగళవారం రోజు కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈరోజు బుధవారం రావడం అయితే జరిగింది హాస్పిటల్కి.
9 గంటలకు ఇంటికాడ బయలుదేరాం.
మేము ఈరోజు ఉదయం 9 గంటలకు ఇంటి దగ్గర బయలుదేరితే హాస్పిటల్కి వచ్చేసరికి టైం 11:25 నిమిషాలు అయింది. అంటే ఇంచుమించుగా 2.25 గంట పట్టింది. మధ్యలో చేంకూరు దగ్గర ఒక చిన్న స్టాప్ తీసుకున్నాం. ఆ చేంకూరు దగ్గర తీసుకున్న చిన్న స్టాప్లో అక్కడ టీ తాగడానికి, చేంకూరు దాటిన తర్వాత టీ తాగడానికి ఆపాము. అక్కడ మా సబ్స్క్రైబర్ దర్శి గంగవరం రమేష్ రెడ్డి అని ఆ బాబు పలకరించాడు మమ్మల్ని. సబ్స్క్రైబర్ సార్, నేను మీ సబ్స్క్రైబర్ అండి, ఎక్కడికి వెళ్తున్నారు ఏంటంటే, చెప్పాను కదా హాస్పిటల్ వీడియో చూశారు కదండి, చూసామండి అని చెప్పి అన్నారు. కాసేపు మాట్లాడటం జరిగింది. ఆ తర్వాత మేము సబ్స్క్రైబర్ మమ్మల్ని కలిసి పలకరించడం వల్ల మాకు చాలా ఆనందం కలిగింది. ఎందుకంటే మమ్మల్ని మొట్టమొదటిసారిగా బయట ఊర్లో వేరే ఊర్లో గుర్తుపెట్టి, సార్ మేము మీ సబ్స్క్రైబర్ సార్, రోజు మీ లైవ్లు చూస్తాను, మీ వీడియోలు చూస్తాను అని చెప్పి పలకరించడం అయితే జరిగింది. అది చాలా ఆనందం కలిగింది ఈరోజు. తర్వాత మేము ఇక్కడికి హాస్పిటల్ కాడికి వచ్చాము. ఆడ మేడం గారిని చూపించాము. చూపించి మధ్యాహ్నం 12 గంటలప్పుడు రిపోర్ట్లు రావాలి, రక్త పరీక్ష రిపోర్ట్లు. భోజనం చేయడానికి వెళ్ళామండి. హాస్పిటల్ ఎదురుగా ఉన్న భోజన హోటల్ అది వినాయక ఫుడ్ కోర్ట్.
హ్మ్.
ఇక్కడైతే టిఫిన్ అయినా భోజనమైనా చాలా రుచికరంగా ఉంటుంది. భోజనం అయితే అక్కడ మనం తింటే 80 రూపాయలండి. చపాతీ వచ్చి 40 రూపాయలు. మధ్యాహ్నం పూట చపాతీ భోజనం ఉంటుంది. సాయంత్రం పూట పొరాటి, చపాతీ, దోశ ఇవన్నీ ఉంటాయి. ఉదయం పూట అయితే సాంబార్, ఇడ్లీ, అన్ని పూరి అన్నీ ఉంటాయి. ఇక్కడ టిఫిన్ అయితే చాలా బాగుంటుంది. హాస్పిటల్ ఎదురే. మేము తెలియక ఫస్ట్లో వచ్చినప్పుడు ఊర్లో పోయి తిని వచ్చాము. చాలా డబ్బులు ఖర్చు ఎక్కువ అవుతాయి. అంత దూరం 5 కిలోమీటర్లు పోయి 5 కిలోమీటర్లు రావాలి. మొన్న మాకు అనుభవం అయింది ఏంటంటే, bus stand centre Ramya fast ఫుడ్లో చాలా బాగుంటుంది టిఫిన్. ఇంతకుముందు అలాగే వెళ్ళాం, వెజ్ బిర్యానీ తీసుకున్నాం, అసలు నచ్చలేదు మాకు ఎందుకో. ఈరోజు ఇక్కడ మటుకు ఆ అనుభవంతో మేము ఇవాళ టౌన్లోకి అయితే వెళ్ళలేదు, బండి తీసుకొచ్చుకున్నా కానీ.
అంటే పరిగెత్తి పాలు తాగడం కన్నా నిలబడి నీళ్ళు తాగడం మేలని ఇక్కడ భోజనం ఒక్కసారి తిన్నాం కాబట్టి మనకి బాగుంది కాబట్టి ఇదే తింటున్నాం మనం.
మా ఆవిడని అడిగి కనుక్కుందాం ఎట్లుంది పప్పు.
ఇవాళ నేనైతే మాత్రం భోజనం తీసుకున్నాను. మా వారు చపాతీ తీసుకున్నారు. నేను తినింది అయితే మాత్రం పప్పు మాత్రం సూపర్‌గా ఉంది. తర్వాత దొండకాయ పచ్చడి బాగుంది. ఉల్లగడ్డ ఉంది ఏసానమ్మా అన్నారు కానీ నేను తినకూడదని చెప్పేసి నేను వేసుకోలేదు. అప్పడాలు వేసుకోలేదు. అన్నీ బాగున్నాయండి. రసం అంత అనిపించలేదు కానీ సాంబారు కూడా తియ్యగా ఉంది. సాంబారు నాకు అనిపించలేదు.
సాంబారు రసం అంతగా నచ్చలేదు, మిగతా పప్పు మిగతా అన్నీ బాగా అయితే నచ్చినాయి ఆమెకి.
మిగతాయి బాగున్నాయి. పెరుగు, నిమ్మకాయ పచ్చడి లాస్ట్‌లో ఇంకా సూపర్‌గా ఉందండి నిజంగా.
పెరుగు నిమ్మకాయ పచ్చడి, పెరుగు అయితే జనరల్గా తింది, ఈరోజు పెరుగు అయితే తింది.
తిన్నా నేనసలు పెరుగు తిన్ను. ఎక్కడికొచ్చినా గానీ ఇంట్లో పెరుగు తప్పితే. ఇక్కడికొచ్చిన తర్వాత ఆ పెరుగు కొంచెం వేయించుకొని తిన్నాను కదా! బావుంది. నిమ్మకాయ పచ్చడి, పెరుగు కాంబినేషను. మా వారైతే ఇంక చపాతీ తిన్నాడు. అది సంగతి.
నేనైతే ఒక చపాతి తిన్నా, అంతటితో నాకు సరిపోక మళ్ళీ రెండో తీసుకున్నా. రెండో చపాతి అయితే మటు చాలా ఎక్కువైంది. అయినా కానీ ఎందుకు వదిలిపెడతా, 40 రూపాయల చపాతీ డబ్బులు పోతాయని చెప్పి ఆ రెండో చపాతి తినడం కూడా జరిగింది.
<chuckles> డబ్బులు.
చపాతీ ఎక్కువైనా వదిలిపెట్టలేదు, ఎందుకంటే చపాతీ 40 రూపాయలు కదా. ఆ భోజనం 80 రూపాయలు, నా రెండు చపాతీలు 40 40 40 80 రూపాయలు. ఇద్దరం బ్యాలెన్స్ అయితే చేసాం. 160 రూపాయలు ఫుడ్. మన బడ్జెట్కి తగ్గట్టుగానే ఇలా ఆలోచన చేసి ఎంచుకోవడం జరిగింది.
ఎక్కడికి పోయినా సరే మనం లెక్కల మాస్టర్ లాగా లెక్కలేస్తానే ఉంటాను అన్నింటిలో. నాకు సాటిస్ఫాక్షన్ ఏంటంటే మా ఆవిడ తృప్తిగా తింది భోజనం, అంతవరకు నాకు సాటిస్ఫాక్షన్. నాకు కూడా చపాతీ బాగానే నచ్చింది. నాకు అన్నం ఎక్కువ తిన్నా కాబట్టి నేను చపాతీ తీసుకున్నా. ఇక్కడ చాలా బాగా క్వాలిటీగా చేస్తారండి భోజనం కానీ టిఫిన్లు కానీ. మేము మొన్న హాస్పిటల్లో ఉన్న 3 రోజులు కూడా ఇక్కడే తెచ్చుకొని తినడం జరిగింది. మాకు అంతకుముందు తెలియక టౌన్లోకి వెళ్ళి వచ్చేవాళ్ళు. ఇక్కడ రేట్లు తక్కువ, అన్నీ అనుకూలంగా ఉంటే బాగుంటాయి. మనం అనుకుంటాం కానీ ఏందో క్లాస్గా ఉంటే అంతా బాగుంటుందని, క్లాస్ కాదని దూరపు కొండలు అనుకుంటారు కదా.
దూరాపకుండా నునుపు అంటారు చూడు, అలా.
అలాగే మనం క్లాస్గా హోటల్ క్లాస్గా ఉన్నంత మాత్రం టేస్ట్ ఉండాలని లేదు. ఇక్కడ హోటల్ అంత క్లాస్గా ఉండదు కానీ టేస్ట్ మటు సూపర్గా ఉంటుంది. ఇది ఈరోజు మధ్యాహ్నం అయితే మేము లంచ్ చేయడం జరిగింది. ఇక్కడ వీడియో తీసుకునేటప్పుడు మా ఆవిడ మళ్ళీ ఆమె ఫోన్ కూడా బయట తీసింది. ఆమెని సాటిస్ఫై చేయాలని చెప్పి నేను ఆమె ఫోన్ షార్ట్ వీడియో తీయాలని అది water bottle half litre bottle కానిచ్చి పెట్టాను. ఆ బాటిల్ అయితే దొరకడం జరిగింది. అప్పుడు ఇది నీకు ఈ వీడియో
నేను కాదు, నేను నువ్వు తీయకపోతే నేను తీద్దాం అనుకున్నా. నువ్వు తీసేసరికి నేను ఇంక వదిలేసిన. నేను తీద్దాం నాకు లేదు అసలు.
ఇంట్లో మా అమ్మాయి కూడా మా ఆవిడని ఎప్పుడు అరుస్తుంటుంది ప్రతి ఒక్కదానికి.
అన్నీ అబద్ధాలే.
ఎక్కడికి వచ్చినా మేము వీడియోలు తీయటానికి మేము ఏదైనా తీయపోయారు ఆమె కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ అవుతుంటుంది. పోనీ ముందు నువ్వు తీసుకుంటావంటే అట్ట తీసుకోదు. అంటే అంటారు కదా, వంతుకు మా ఒక్కోడంటే పాలికి మా బొక్కోడు అంటే వంతుకు వస్తుంటుంది ప్రతి ఒక్కదానికి. మా ఇద్దరి మధ్యలో జరిగే ఘర్షణ డిస్కషన్ దాని గురించి జరుగుతుంది.
అదేం కాదులే, ఆ విషయం కాదు అసలు అది.
దానికాడ జరుగుతుంది. నేను చెప్పినటువంటి వీడియో బాగా వస్తుంది కదా నువ్వు అని చెప్పి దానికాడే నాకు వద్దు వద్దులే నువ్వే తీసుకోమంటుంది.
ఆహా! ఫోన్ పెట్టడం సరిగా పెట్టడు. చూసారా? నువ్వు నీ తలకాయ ఎగిరిపోతుంది, అది బాగా కనిపిస్తుంది.
ఎక్కడ పెడతామండి ఇప్పుడు హోటల్లో అందరు చూస్తూ ఉన్నారు, మనం వీడియోలు తీసుకోవాలి.
నేను కరెక్ట్‌గా పెట్టమని చెప్తా.
అక్కడ మనం కంగారు కంగారుగా ఉంటుంది కదా. ఇప్పుడు కరెక్ట్గా ఫోన్ పెట్టడం ఎలా కుదిరిద్ది? ఇదే డిస్కషన్ మా ఇద్దరి మధ్య జరుగుతుంది.
అదొకటి మా ఇట్లనే ఉంటది. మేము ఎక్కడికొచ్చినా గానీ వీడియోలు తీసుకోవాలా, మా వీడియో కష్టాలు కూడా చూడండి ఎలా ఉంటాయో.
ఒకరికొకరు కన్ఫ్యూజ్ అవుతుంటాం, వీడియో తీసుకో ఒకరికొకరు సాటిస్ఫై చేసే కాడ కొంచెం ఇబ్బంది జరుగుతుంటుంది వ్యవహారం అంతా కూడా. అయితే మొత్తానికైతే ఏం పెరుగు ఎప్పుడు పెరుగు అన్నది తిన్నది కాబట్టి ఈరోజు పెరుగు అన్నది తిన్నది, నెమ్మది నంచుకొని బాగా. చపాతి ఆమె కూడా చపాతీ తినేది, ఆలు కర్రీ తినకూడదు కాబట్టి తినలా. ఇంక ఎన్ని నెలలు పత్రం ఉండాలో తెలియదు కానీ పాపం అయితే ఆమె అయితే చాలా బాధపడుతుంది. అప్పటికి నేను ఒక ముక్క చపాతీ తీసుకోమన్నా వద్దొద్దు నాకు వద్దు అని చెప్పింది. అదండి
బాధపడేదేముందిలే, మన ఆరోగ్యం కోసమే వాళ్ళు చెప్తారు. బాధపడకూడదు. దాన్ని ఇష్టంగా స్వీకరించామనుకో ఏముండదక్కడ.
ఇది ఈరోజు మధ్యాహ్నం లంచ్ వీడియో అయితే కిమ్స్ హాస్పిటల్హోఎదురు తింటాం, భోజనం చేయడమే జరిగింది. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు.
చెప్పాం కదండీ ఇందాక, మాకు సబ్స్క్రైబర్ అయితే కలిసినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. అంటే మేము ఛానల్ పెట్టిన తర్వాత ఫస్ట్ టైము సబ్స్క్రైబర్ మాతో మాట్లాడడము. అది.
ఇంకా సాయంత్రం మళ్ళీ ఇంకొక వీడియో పెడతాము, చూస్తూ ఉండండి మా వీడియోలు. ఇది ఇక్కడ మేము వీడియోలు తీసుకోవడానికి ఈ హాస్పిటల్ వెనక భాగంలో వచ్చి కూర్చున్నాం. ఇక్కడ కూడా మనల్ని వదిలిపెట్టడం లేదు. అది మేము తిని ఇక్కడ కూర్చున్నాం, వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఇక్కడ కూడా డిస్టర్బెన్స్లే. మేము ఇప్పుడు ఒకసారి అయిపోయింది, రెండోసారి కూడా ఇచ్చాము, ఇంకా లాభం లేని చెప్పి ఆ టిప్పర్ ఎక్కడ వెనక ఎక్కడ ఇసుక దొలిస్తుంది, అయినా కూడా గట్టయితే అట్టయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాం.
అంటే ఇక్కడ వర్క్ జరుగుతుంది కాబట్టి ఏ ఒకటి ఇవి టిప్పర్లు అవి వచ్చిపోతూ ఉంటాయి.
మనం ఎంత దూరం వచ్చి కూర్చున్నా ఇక్కడ మనకేదో డిస్టర్బెన్స్ అయితే జరుగుతుంటుంది. చాలా వరకు మీకు అర్థమైందని నేను భావిస్తున్నాను. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి వీడియోలు మా నుంచి మీరు కావాలని కోరుకుంటే ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. మమ్మల్ని ముందు నడిపించే సబ్స్క్రైబర్లందరికీ చాలా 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 ధన్యవాదాలు. ఇదండి ఈరోజు మధ్యాహ్నం వీడియో, లంచ్ వీడియో. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye, thank you అందరికీ.